రైతు సోదరులకు నమస్కారం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. ఆ ఇంటి మేడపై అడుగు పెడితే చాలు, కళ్ల చుట్టూ పళ్ల మొక్కలే వనాన్ని తలపిస్తూ పలకరిస్తాయి, తీయటి రుచులతో మైమరపిస్తాయి. మిద్దె తోటల్లో ఆకుకూరలు, కూరగాయలే కాదు, తీరొక్క పళ్ల మొక్కల రకాలను చిన్న కుండీల్లో సాగు చేస్తుంది నగరానికి చెందిన లత. కాదేది మిద్దె తోటకి అనర్థం అన్నట్లుగా ఎలాంటి మొక్కలనైనా పెంచవచ్చు అంటున్న లత మిద్దె తోటపై నేలతల్లి ప్రత్యేక కార్యక్రమం. హైదరాబాద్ బీరంగూడకు చెందిన లత 4 ఏళ్లుగా మిద్దె తోటను సాగు చేస్తుంది. తన మిద్దె తోటని కేవలం ఆకుకూరలు, కూరగాయలకు మాత్రమే పరిమితం చేయకుండా వృక్షాలను తలపించే పళ్లజాతి మొక్కలను సైతం కుండీలలో సాగు చేస్తూ అందర్నీ ఆశ్చర్యపరుస్తుంది. స్థలాభావం గురించి ఆలోచించకుండా మిద్దె తోటలో పళ్ల మొక్కలు పెంచే విధానం గురించి ఆమె మాటల్లోనే తెలుసుకుందాం.
మిద్దె తోట ఎప్పుడైతే స్టార్ట్ చేశానో, మిద్దె తోట స్టార్ట్ చేసినప్పుడు అన్ని పళ్ళ మొక్కలు పెట్టాను. పళ్ళ మొక్కల్ని ఎంచుకునే విధానం ఏంటంటే, పూత పిందె ఉన్న మొక్కల్ని, చిన్న మొక్కల్ని ఎంచుకున్నామనుకోండి, 6వ నెల మొక్క, సంవత్సరం లోపు మొక్క అలా ఎంచుకున్నామనుకోండి, అదొక నమ్మకం మనకు, అదొక తృప్తి అనమాట. సో అలాంటి చెట్లను మనం ఎంపిక చేసుకొని మనం మిద్దె తోటలో పెట్టుకున్నట్లయితే దాన్ని అవి కాపుకి ఓకే అంటే మనము కన్ఫర్మ్గా కాస్తాయి అనే నమ్మకం అన్నమాట. అయితే అలాంటి మొక్కలు నేను అప్పుడు పెట్టాను. ఇదివరకు నేను మిద్దె తోట ఇది 6వ సంవత్సరం అండి మా మిద్దె తోట స్టార్ట్ చేసి. ఎప్పుడైతే 6 సంవత్సరాల క్రితం నేను పళ్ళ మొక్కలు తెచ్చానో, చిన్న పూత పిందె దశలో ఉన్నప్పుడు తెచ్చానో, ఆ చిన్న మొక్కలు కాస్త ఎదిగి చూడండి ఎలా అయ్యాయో. కాపులు అంటే మొక్కలు పెద్ద పెద్ద మొక్కలుగా అయ్యాయి. అయితే నా దగ్గర ప్రతి మొక్క ఉందండి పళ్ళ మొక్క. అవి ఏమేమి మొక్కలు ఉన్నాయనేవి ఇప్పుడు మనం తెలుసుకుందాము. నా దగ్గర ఉన్న పళ్ళ మొక్కల్లో బార్బడస్ చెర్రీ కావచ్చు, బత్తాయి కావచ్చు, తర్వాత అంజీర్లు కావచ్చు. అంజీర్లలో టర్కీ అంజీర్ కూడా ఉందండి. తర్వాత సీతాఫలాలు ఉన్నాయి. సీతాఫలాల్లో 3 రకాల 4 రకాల సీతాఫలాలు ఉన్నాయండి. తర్వాత మామిళ్ళలో పునాస ఉంది, తర్వాత పెద్ద రసాలు ఉన్నాయి, చిన్న రసాలు ఉన్నాయి, తర్వాత బంగినపల్లి ఉన్నాయి. అదే అయితే మామిడి మొక్కలు నేను ఎక్కువ పెట్టుకున్నానండి. చెట్టుకు 4 కాయలు కాసిన ఒక 10 కాయలు, ఒక అంటే 8, 9 చెట్లు పెట్టాను. చెట్టుకు 4 కాయలు వస్తే ఏంటంటే ఆ సీజన్లో మనకు అదో తృప్తి అనమాట. ఓహో, మన మిద్దె తోట పండ్లు మనం తింటున్నాము, కొంచెం ఎక్కువ వస్తాయి కాబట్టి, ఎక్కువ మొక్కలు పెట్టుకుంటే ఎక్కువ వస్తాయి కాబట్టి కొంచెం మామిడి మొక్కలు ఎక్కువ పెట్టాను. సీతాఫలాలు అనుకోండి, సీతాఫలాలు కూడా ఒక 8 మొక్కలు పెట్టాను. అట్లా అంజూర్లు ఒక 4 మొక్కలు పెట్టుకున్నాను. ఇన్ని రకాల ఫ్రూట్ ప్లాంట్స్ పెట్టడం ఏంటంటే దీనికి కారణం ఏంటంటే సీజన్ వైజ్ మనము నార్మల్గా ఒక ఇంటికి కావాల్సిన పండ్లు ఏంటంటే జామ, దానిమ్మలు జనరల్గా తింటూ ఉంటాం మనం. అయితే మనకు ఆ ఫ్రూట్స్ ప్లాంట్స్తో పాటు ఇంకా మిగతా అన్ని రకాల ఫ్రూట్స్ పెట్టుకున్నాం అనుకోండి, ఆల్ టైమ్ ఏదో ఒక పండు వస్తుంటుంది కాబట్టి మనకు ఏదో ఒక ఫ్రూట్ తింటూ ఉంటాం అనమాట. అంటే మిద్దె తోటలో మనం కెమికల్ లేకుండా, మనం ఎలాంటి పెస్టిసైడ్ లేకుండా ఆర్గానిక్గా పండించుకొని మన ఫ్రూట్ మన పండు మనం తినగలుగుతాం. అయితే మిద్దె తోటల్లో పళ్ళ మొక్కలు పెంచుకోవడం చాలా కష్టం అని అంటారండి, అనుకుంటారు. నాకు కాల్స్ కూడా చేస్తున్నారు, ఫోన్లు చేసి లత గారు మీరు అన్ని పండ్ల మొక్కలు పెంచుతున్నారు మిద్దె తోటలో, అన్ని కాపులు కాయిస్తున్నారు, బాగా కాయిస్తున్నారు, మీ పంట కూడా బాగుంటుంది, అన్ని కాయలు బాగా కాస్తున్నాయి, ఎలా అంత చిన్న కుండీల్లో ఎలా కాయిస్తున్నారండి అని చెప్పి నాకు ఫోన్లు చేసి కూడా అడుగుతుంటారు. ఒక్కటండి, మనం కొంచెం ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తే పండ్ల మొక్కల మీద బాగా పండుతాయండి. అయితే చిన్న కుండీలే, కుండీ సైజు కూడా మీకు చెప్తాను, ప్రతి పళ్ళ మొక్కలకి కుండీ సైజులు కూడా మీకు చూపిస్తాను. అంత ఫీటున్నర కూడా ఉంటాయి, ఫీటున్నరే ఉంటాయండి. కొన్ని అయితే 2 అంటే మామిడి మొక్కలకు మాత్రం 2 ఫీట్ పెట్టాను, 2 ఫీట్ల కుండీలు పెట్టాను, సిమెంట్ కుండీలు. మిగతా వాటికి అన్నిటికీ ఫీటున్నర కుండీలే ఉన్నాయి చూడండి, బాగా కాస్తాయండి. అంటే మనం ఇచ్చేటువంటి సహజమైనటువంటి ఎరువులు అనుకోండి, తర్వాత అప్పుడప్పుడు మధ్య మధ్యలో మనం 10-15 రోజులకు, 15 రోజులకు ఒకసారైనా తప్పనిసరిగా ఎరువులు ఇవ్వాలండి, జీవన ఎరువు. ఈ మధ్య అయితే, ఇదివరకైతే నేను తోట మొదలు పెట్టినప్పటి నుంచి కూడా సహజ సిద్ధంగానే చేస్తున్నాను నా గార్డెనింగ్ కాబట్టి పశువుల ఎరువు వాడేదాన్నండి నేను. పశువుల ఎరువు, వర్మి compost, మేకల ఎరువు వాడేదాన్ని. పశువుల ఎరువు అంటే నాకు ఆవు పేడ అవి దొరకవు కాబట్టి నేను ఏ పశువులదైనా సరే, గేదెల పశువులు అదే గేదెలది తెచ్చుకున్నానండి, గేదెల ఎరువే వాడాను అన్నిట్లోకి. ఇప్పుడు ఒక 3-4 మంత్స్ నుంచి మాత్రం ఈ జీవన ఎరువులు అనేటువంటి మనకు పరిచయం అయినాయి కాబట్టి ఈ మధ్య నేను జీవన ఎరువులు అనేటివి వాడుతున్నాను. అది వరకు మాత్రం పశువుల ఎరువు, గేదెల ఎరువు, బాగా మాగిన పశువుల ఎరువు, మేకల ఎరువు, వర్మి compost, ఈ 3 వాడాను. మధ్య మధ్యలో జీవామృతం వాడేదాన్నండి. అయితే ఇప్పుడు మనకు ఈ జీవన ఎరువులు ఈ మధ్య వాడుతున్నాను. తర్వాత ప్రతి మొక్క చూడండి, ప్రతి కాయలు చూడండి, మీరు ఫీటున్నర కుండీల్లోనే పెరుగుతున్నాయి. అది ఎలా అంటే మనం ఇచ్చుకునేటువంటి ఎరువులు 15 రోజులకు ఒకసారి, ఇప్పుడు మీరు ఏది మీకు అందుబాటులో ఏది ఉంటే అదండి. మీకు పశువుల ఎరువు ఖచ్చితంగా ఆవు పేడే దొరకాలని లేదు, ఏ గేదెల ఎరువు ఏదైతే ఏముందండి, గేదెల ఎరువు అయినా మేకల ఎరువు అయినా సరే తెచ్చుకోండి, వాడుకోండి. కాకపోతే డైరెక్ట్ ఇవ్వకండి. అది ఏ ఎరువు అయినా సరే వర్మీ compost లో కలిపి ఇవ్వండి కొంచెం, అంటే కుండీ సైజుని బట్టి, మొక్క ఏజ్ని బట్టి మీరు ఇస్తూ ఉండాలి. అది గుప్పెడు ఇస్తారా, ఎంత ఇస్తారు, దోశ అంటే 2 గుప్పెళ్ళు ఇస్తారా అనేది డిపెండ్స్, అది మీ కుండీ సైజ్ మీద, మీ మొక్క ఏజ్ మీద డిపెండ్ అయ్యి ఉంటుంది.
సహజ పద్ధతిలో మనకు కావలసిన ఆకుకూరలు, కూరగాయలు పండించుకునే నేపథ్యమే మిద్దె తోటల సాగు. సాధారణంగా చిన్న చిన్న కుండీలలో లేదా వ్యర్థంగా ఉండే టబ్బుల్లో వీటిని పెంచుకునేందుకు వీలుంటుంది. కానీ వేరు విస్తరణ, పెరుగుదల ఎక్కువగా ఉండే పళ్ల మొక్కల్ని కుండీల్లో ఎలా పెంచొచ్చు? కుండీల ఎంపికలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? మొక్కల ఎదుగుదలకు ఎలాంటి ఎరువులు వాడాలి? ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం.
అయితే పాట్ మిక్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి ఫ్రూట్ ప్లాంట్స్కి. ఫ్రూట్ ప్లాంట్స్ పెరగాలి, బాగా పెరగాలి, వేరు వ్యవస్థ బాగా విస్తరించాలి, తర్వాత మొక్క దెబ్బకు తినకూడదు అని అంటే ఇందులో ఏంటంటే మనకు మెయిన్ సబ్జెక్ట్ ఏంటంటే పాట్ మిక్సింగ్. పాట్ మిక్సింగ్లో ఏంటండి మనకు మెయిన్ కావాల్సింది మట్టి. అయితే మట్టి ఎంపిక కూడా బాగుండాలండి. ఎర్ర మట్టి అంటే మనకు నర్సరీలో ఈ మధ్య దొరుకుతుంది, ఎర్ర మట్టి దొరుకుతుంది. మట్టిలో మనము vermi compost, cocopeat 3:3:3 ratio important అండి ఫ్రూట్ ప్లాంట్స్కి మెయిన్ ఇది. అయితే 3:3:3 అంటే మూడొంతుల మట్టి, మూడొంతుల వర్మీ compost, మూడొంతుల కోకోపీట్. అయితే మనకి వర్మీ compost అవైలబుల్ లేని వాళ్ళు కొంతమంది అడుగుతున్నారు, మాకు వర్మీ compost దొరకడం లేదు మేడం, దీనికి అనుగుణంగా ఇంకేం వాడమంటారు అని చెప్పి కొంతమంది అడుగుతున్నారు. పశువుల ఎరువు వాడుకోండి, ఏ పశువుల ఎరువు దొరికినా అది అంటే పశువుల ఎరువు అంటే ఇక్కడ బాగా గుర్తుంచుకోండి ఒకటి మెయిన్ ఇంపార్టెంట్ విషయం ఇది. ఏ పశువులు చాలా కొంతమంది ఏం చెప్తున్నారంటే బాగా ఎండిపోతే సరిపోతుంది పశువుల ఎరువు, అది ఎరువుగా మారిపోతుంది వాడుకోవచ్చు అని అనుకుంటున్నారు. కాదండి, పశువులు ఎప్పుడైతే మనకు 6 నెలలు మాగితేనే అది ఎరువుగా పనికొస్తుందండి మొక్కలకు. మనకు ఆ ఎరువు ఎప్పుడైనా సరే పశువుల ఎరువు 6 నెలలు మాగాలండి, మాగితేనే అది మనకు ఎరువుగా పనికొస్తుంది. అలాంటిదే మనము వాడుకోవాలి. ఈ సాయిల్ మిక్స్లో కూడా అలాంటిదే వాడుకోవాలి. అయితే ఎందుకని కూడా మీకు డౌట్ రావచ్చు, బాగా మాగక ముందు 6 నెలలకు ముందు ఎందుకు వాడుకోకూడదు అని చెప్పి మీకు డౌట్ కూడా రావచ్చు. అయితే ఎప్పుడైతే మనం పచ్చి పేడ వాడామో, అంటే పచ్చిది అది మాగక ముందు అయితే అది పచ్చిదాని కిందే లెక్క వస్తుందండి. అయితే అది ఎప్పుడైతే మనం అలాంటిది వాడామో వేరు పురుగు అనేది తొందరగా అటాక్ అవుతుంది. కాబట్టి అందుకని ఏం చేయాలంటే బాగా మాగిన పశువుల పేడ వాడండి. ఎప్పుడు మీకు ఎప్పుడైతే వర్మీ compost అవైలబుల్ లేని వాళ్ళు పశువుల పేడను వాడుకోవచ్చు. మొక్క పెట్టేటప్పుడు మనం ఏం చేయాలంటే నర్సరీ నుంచి తెచ్చుకున్న తర్వాత కూడా మొక్కని ఒక 4-5 రోజులు అలా ఉంచాలండి. వెంటనే నర్సరీ నుంచి తెచ్చిన వెంటనే కూడా మనము రీపాట్ చేయకూడదు మొక్కని. చేస్తే ఏంటంటే అక్కడ ఒక క్లైమేట్కి అలవాటు పడి ఉంటుంది మొక్క, కాబట్టి మన దగ్గరికి వచ్చిన తర్వాత సడన్గా రీపాట్ చేస్తే అదొక షాక్కే ఇదవుతుంది. కాబట్టి మనం వెంటనే రీపాట్ చేయకుండా ఒక 4-5 డేస్ మన క్లైమేట్కి అలవాటు పడేలాగా అలా ఉంచండి. ఉంచిన తర్వాత ఈ సాయిల్ మిక్స్ చేసుకున్న తర్వాత రీపాట్ చేయండి. మొక్క ఏజ్, కుండీ సైజు దాన్ని బట్టే మీరు వేపపిండి కలుపుకోండి. ఈ వేపపిండి కలపడం ఎందుకంటారా, మనకి ఇప్పుడు చెప్పుకున్నాను చూసారా, వేరు పురుగుకి కొన్ని వస్తాయి, వేరు పురుగులు వస్తాయి, లేదా కొన్ని డిజీజెస్ వస్తాయి. సాయిల్లో కూడా ఎలాంటి ఏం ఇన్సెక్ట్లు ఉంటాయో మనకు తెలీదు. కాబట్టి ఇవన్నీ లోపల చనిపోవాలి అని అంటే వేపపిండి కలుపుకోవాలి.
మిద్దె తోట సాగులో మట్టి ఎంపిక చాలా కీలకం. మొక్కల ఎదుగుదలకు అదే ఆధారం. మరి ఈ క్రమంలో పళ్ల మొక్కలు వాటి కనువైన మట్టిని ఏ విధంగా ఎంపిక చేసుకోవాలి? కుండీలలో మొక్కల ఎదుగుదలకు ఎరువులు, మట్టి మిశ్రమంతో పాటు చీడల నివారణ పద్ధతుల గురించి నిర్వాహకురాలు లత మాటల్లో ఇప్పుడు తెలుసుకుందాం.
మొక్క పెట్టిన వెంటనే మీరు ఏమీ భయపడకండి. ఒక్కొక్క మొక్క కొన్ని వాడిపోతాయి, ఆకులు రాలిపోతాయి, తర్వాత మొక్క ఎండిపోయే స్టేజ్ కూడా వస్తుంది. మీరు అలాంటప్పుడు మేడం నాకు మొక్క ఇలా అయిపోయింది, ఇలా అయిపోయింది, కొంతమంది ఫోన్లు చేసి అడుగుతున్నారు, నేను రీపోర్ట్ చేసిన తర్వాత ఇలా అవుతున్నాయండి అని అడుగుతున్నారు. అయితే ఏం భయపడాల్సిన అవసరం లేదండి. అది మొక్క అనేది రూట్ షాక్కి గురవుతుంది. ఆ రూట్ ఎప్పుడైతే మళ్ళీ రూట్ మెల్లిగా కోలుకుంటుందో మొక్క అనేది కూడా మనకు చిగురించడం మొదలు పెడుతుంది. కాబట్టి మీరేం భయపడాల్సిన అవసరం లేదండి. అది రీపోర్ట్ చేసిన తర్వాత సహజంగా జరిగేటువంటి సిస్టమ్ అది. మొక్కలో పచ్చిపేడ వాడటం, లేదా కొంచెం ఫంగిసైడ్ ఉంటుంది, సాయిల్ ఎక్కువ తేమగా ఉంటే కూడా ఎక్కువ వేరుకి ఫంగస్ వస్తుంది. సో అలాంటప్పుడే మనం వేపపిండి వాడుకోవాలని తెలుసుకున్నాము. తర్వాత ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే ఫ్రూట్ ప్లాంట్స్లో ఆకుముడత వస్తుంది. ఆకుముడతలో ఏంటంటే మీరు కొంచెం ఆకు తీసి చూస్తే దాంట్లో ఒక పురుగు ఉంటుందండి. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ప్రతి మొక్కను గమనించుకోండి. రోజు ప్రొద్దున సాయంత్రం ప్రతి మొక్కను గమనించుకోండి. వీలైనంత వరకు చేతిని వాడండి. చేతికి మించిన సాధన లేదు కాబట్టి ఆకు ముడతలో, ఆ ముడతలో ఒక పురుగు ఉంటుంది. శుభ్రంగా నలిపేయండి. చేతికి మీకు అలా చిరాగ్గా ఉంటే చేతికి గ్లౌజ్ వేసుకోండి, లేదా కవర్ వేసుకోండి, లేదా ఇంకొకటి ఏది చేయలేము అని అనుకుంటే ఆకుని శుభ్రంగా తెంపి దూరంగా విసిరేయండి. ఎక్కువ మొత్తంలో వచ్చినప్పుడు, చీడ ఎక్కువ వచ్చినప్పుడు మాత్రం కొమ్మ కట్ చేసి దూరంగా విసిరేయటమే. వేప నూనె వాడుతున్నాం. అయితే వేప నూనె ఎలాంటప్పుడు పనిచేస్తుంది? 2 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకసారి పెస్ట్ రాకముందే మనం కొట్టుకుంటూ ఉన్నట్లయితే మనకు పెస్ట్ అనేది రాదు. అయితే ఎప్పుడైతే మనం అంటే 1 వీక్ ఒకసారి, కొంతమంది 1 వీక్ ఒకసారి, 10 రోజులకు ఒక, అదే వారానికి ఒకసారి, 10 రోజులకు ఒకసారి కొడుతూ ఉంటారు. వాళ్ళకి ఏంటంటే అక్కడక్కడ చీడ కనబడుతుంది. కనబడినప్పుడు అది పోదు. అంటే ఒకసారి బాగా ఎక్కువ మొత్తంలో అటాక్ అయిన తర్వాత మనం వేప నూనె స్ప్రే చేసినా అది పోదండి. కాబట్టి రాకముందే, పెస్ట్ రాకముందే మనము వేప నూనె 2 డేస్కి ఒకసారి, 3 డేస్కి ఒకసారి మనం వాడుతూ ఉంటే పెస్ట్ అనేది రాదండి. ఎలాంటి తెల్లదోమ అనేది, తర్వాత పేనుబంక అనేది తగ్గుతుంది. లేదా పుల్లటి మజ్జిగ, పుల్లటి మజ్జిగలో బాగా పులిసిన మజ్జిగలో పసుపు, ఇంగువ ఈ రెండు కలిపి, అంటే రేషియో లీటర్ నీళ్ళు అనుకోండి, లీటర్ నీళ్ళకి ఒక ఒక టీ గ్లాసుడు మజ్జిగ తీసుకొని దాంట్లో ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఇంగువ, రెండు బాగా మిక్స్ చేసి స్ప్రే చేసేయండి. లేదా ఇంకా ఇప్పుడు వంట సోడా కూడా స్ప్రే చేయవచ్చండి. వాటర్లో 1 లీటర్ వాటర్లో ఒక స్పూన్ వంట సోడా కూడా కలిపి మనము పెస్ట్కి స్ప్రే చేసుకోవచ్చు. ఇలాంటివి మనం ఆల్టర్నేట్గా వాడుకుంటుంటే మనకు పెస్ట్ అటాక్ అవ్వడం కొంచెం తగ్గించినట్టు అవుతాం మనం. సో ఇలాంటి జాగ్రత్తలు మనము పండ్ల మొక్కల్లో తీసుకుంటే కొంచెం పెస్ట్ వచ్చే అవకాశం కూడా తగ్గుతుంది. ఏమేం పళ్ళ మొక్కలు ఉన్నాయి, ఎలా ఉన్నాయి, అసలు కాపులు ఎలా ఉన్నాయి, కుండీ సైజులు ఏంటి అనేది కూడా ఇప్పుడు మనము తెలుసుకుందాం. ఇది మామిడి అండి. మామిడి ఇప్పుడు ఇదే పిందెలు పెట్టినాయి. తర్వాత జామ, ఆపిల్ బేరు, ఇది రెడ్ ఆపిల్ బేర్ అండి. ఇవి దానిమ్మలు చూడండి, ఎన్ని దానిమ్మలు, డజన్ దానిమ్మలు ఉన్నాయి దాదాపు, ఇంచుమించుగా డజన్ దానిమ్మలు ఉన్నాయి. కుండీ సైజ్ చూస్తే ఫీటున్నర కుండీ. మనం ఏం లేదండి, తీసుకోవాల్సిన జాగ్రత్త ఇంపార్టెంట్ మనకు. ఎరువులు కానివ్వచ్చు, మనము మొక్క ఎప్పటికప్పుడు మనం మొక్కను గమనించుకుంటూ పెస్ట్ లేకుండా కంట్రోల్ చేసుకుంటూ. తర్వాత అంజీర్ అండి, టర్కీ అంజీర్ ఇది. తర్వాత ఈ రామ్ఫల్, ఇది రామాఫలం అంటారు. పూత చూడండి, పిందెలు మొదలవుతున్నాయి. ఇక్కడ పిందె ఒకటి ఉంది. పెద్ద రసాలండి ఇవి, మామిడిలో రకాలు ఇవి. పెద్ద రసం, ఇది చిన్న రసం. అసలు యాక్చువల్గా పోయినసారి నాకు చాలా కాయలు కాసినాయండి. ఈసారి ఎందుకో చాలా తక్కువ, అంటే అక్కడోటి అక్కడోటి కాసినట్టే కాసినాయి. అంటే ఇప్పుడు బయట రైతుల వద్ద కూడా ఎక్కడ పంట లేదనే వింటున్నాను. మార్కెట్లో మామిడి పంట అనేది తక్కువ ఉందనుకుంటున్నాము. అయితే ఈ మామిడి చెట్టుకి చూడండి, మీరు బాగా గమనిస్తే కుండి 2 ఫీట్ అండి, సిమెంట్తో కుండి పెట్టాను. అయితే ఇంకొకటి మీరు బాగా గమనిస్తే కుండి ఫ్రూట్ పళ్ళ మొక్కలన్నీ భీముల మీద పెట్టానండి. ఎక్కడ చూసినా మీకు పండ్ల మొక్కలు మొత్తం భీముల మీదే కనిపిస్తాయి. ఎందుకంటే పళ్ళ మొక్కలు కొంచెం బరువు ఎక్కువ ఉంటాయి కాబట్టి మనం భీముల మీద ఎంచుకోవటం కరెక్ట్ అండి. మిగతా ఆకుకూరలు కూరగాయలన్నీ మధ్యలో పెట్టానండి, స్లాబ్ మీద పెట్టాను. అంటే కుండీ వేస్ట్గా పోకుండా ఈ మెయిన్ పండ్ల మొక్క ఇది, చుట్టూ మనకు ఖాళీ ఉంటుంది, ప్లేస్ ఖాళీ ఉంటుంది. అయితే మనం నార్లు పోసుకోవచ్చు, లేదా ఇలా టమాటా అలాంటివి పండించుకోవచ్చు. అయితే ఇది మనం ఇప్పుడు నారు పోసానండి నేను, విడిగా ట్రేల్లో ఏం పోసుకోను, అయితే నారు పోసాను. అట్లా మనకి ఇంకోటి ఇప్పుడు ఈ నారు తీసిన తర్వాత రీప్లాంట్ చేసుకుంటాము. అంతర్ పంటగా మనం చాలా మొక్కలు పెట్టుకోవచ్చు వీటిల్లో.
పళ్ల మొక్కలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచే ఈ మిద్దె తోటలో అసలు ఎలాంటి రకాల మొక్కలున్నాయి? మొక్కలకు అనుగుణంగా కొద్దిపాటి స్థలంలో సాగు చేసుకునే వీలుగా కుండీలను ఎలా ఏర్పాటు చేసుకోవాలి? మొక్కల ఎదుగుదలతో పాటు అంతర పంటలుగా ఎలాంటి నార్లు వేసుకోవచ్చు అనే విషయాలు ఇప్పుడు చూద్దాం.
ఇది నిమ్మ అండి. చూసినట్లయితే నిమ్మ ఇప్పటికి నాకు 300 కాయలు కాసినాయండి నిమ్మ అయితే. మళ్ళీ కాయలు వస్తున్నాయి, పూతుంది, పిందుంది చూడండి. అయితే డ్రమ్ సైజ్ ఇది వాటర్ యాపిల్ అండి. ఇది రెడ్ వాటర్ యాపిల్. ఇది నిమ్మ చూడండి, మార్కెట్లో ఈ సైజు మనకు చాలా అరుదుగా కనబడుతుంది. ఇది మా తోటలో వచ్చి చూసిన వాళ్ళందరూ బత్తాయి కాయలా లత గారు అని అడుగుతారు. ఇది నిమ్మ అండి. మనం ఇచ్చేటువంటి సహజ సిద్ధమైనటువంటి ఎరువులండి. ఎరువుల మూలానే ఈ సైజు కాపు కాస్తున్నాయి మనకు. అరటి మొక్కలు నాకు చాలానే ఉన్నాయండి, రకాలు ఉన్నాయి ఇందులో. కూర అరటి ఉంది, పండరటి ఉంది, రెడ్ అరటి ఉంది. తర్వాత కల్టివేట్ చేసినటువంటి అరటి ఒకటి ఉంది. అది అంటే మొక్క చిన్నగానే ఉంటుంది, కాపు తొందరగా వస్తుంది అనేటువంటి రకం ఒకటి. పూత అయితే విపరీతంగా ఉంది. తెల్ల నేరేడు, సంత్రా. ఇది చూస్తే అంతర్ పంట అని మాట్లాడుకున్నాం కదండి ఇందాక. ప్రతి కుండీలో ఏదో ఒక మొక్క పెంచుకుంటే మనకు అంటే ఇప్పుడు ఎండాకాలం కాబట్టి మల్చింగ్గా ఉపయోగపడుతుంది, మనకు పంటకు పంట వేరే పంట వస్తుందన్నమాట. సపోటా అండి, చూసా సపోటా కుండీ చూడండి, సిమెంట్ కుండీ ఇది, ఫీటున్నర కుండీ. కాయలు చూడండి, ప్రతిసారి ఇలాగే కాస్తాయండి. నాకు ఎప్పుడు చూసినా ఇలాగే గుత్తులుగా ప్రతి ఒక్క కాయ కూడా రాలేదు, భలే స్వీట్గా ఉంటాయండి. సంపురింగ్స్ అండి ఇవి. ఇదివరకు కూడా మనం పరిచయం చేసాము ఈ సంపురింగ్స్ని. గార్డెన్ పెట్టినప్పుడే మనకు ఉన్నాయి కాబట్టి అప్పుడు కూడా పరిచయం చేసాము ఈ సంపురింగ్స్ అనేటువంటివి. అయితే వీటిలో మధ్యలో మనం పండ్ల మొక్కలు పెట్టుకుని చుట్టూ ఆకుకూరలు వేసుకోవాలండి. ఇప్పుడు నేను దీంట్లో పాలకూర వేసాను, అక్కడ తోటకూర, కొత్తిమీర వేసాను, తర్వాత ఇందులో చామకూర వేసాను. చూస్తే చామ దుంపలు తినొచ్చు, ఆకు తినొచ్చు. అంటే ప్రతి దాంట్లో ఇలా ఆకుకూరలుగా వాడుకోవచ్చు, పండ్ల మొక్కలు పెరిగిపోతాయి. అంటే మల్టీ అంటే రెండు రకాలుగా కూడా మనకి సంపురింగ్స్ అనేవి ఉపయోగపడతాయి. అయితే ఇటువైపు చూస్తే మనకు అన్ని స్ట్రాబెరీ మొక్కలండి. నేను తీసుకున్నది 10 మొక్కలే. నేను వాటిని ప్రాపగేట్ చేశానండి. ప్రాపగేట్ చేసి వీటిని 20 మొక్కలుగా చేశాను. అయితే ఇప్పటికీ ఇది సీజన్ కాదండి, స్ట్రాబెరీస్ది సీజన్ అయిపోయింది. అయినా సరే మనం ఇచ్చేటువంటి జీవన ఎరువులు ఇస్తున్నానని చెప్పాను కదా, ఎలా కాస్తున్నాయో చూడండి. ఫీట్ కుండీలోనే నాటు జామ మనం విత్తనంతో పెట్టిన మొక్క ఇది. చూడండి కాయలు మొదలైనవి. అంటే కొంచెం కాపు లేటు, విత్తనంతో వచ్చిన మొక్క కాబట్టి. ఇది సీతాఫలం అండి, కాయలు కూడా మనకు వచ్చాయి చూడండి, పైన కాయలు ఉన్నాయి, ఇదంతా పూతుంది. ఇది విత్తనంతో వచ్చిన ఇదండి మొక్క. అయితే విత్తనంతో వచ్చింది కానీ 6 నెలలు సంవత్సరంలోపే ఇది కాపు మొదలైందండి మొక్క. అక్కడ చూస్తే మనకు చిన్న ఉసిరండి, అది కూడా ఫీట్ కుండీనే. ఎంత పూతుందో చూడండి, చెట్టు నిండా పూతుంది. ఇక్కడ ఇది గజనిమ్మ అండి మొక్క, చాలా చిన్న మొక్క. మనకి ఇలా గుత్తులుగా కాస్తాయండి, ఎక్కడ చూసినా గుత్తులుగానే, చాలా పెద్ద సైజు ఉంటుంది. గజనిమ్మ అంటారు ఇది. అయితే దీంట్లో విత్తనం అనేది ఉండదండి, రసం అనేది చాలా వస్తుంది. ఇది వాటర్ యాపిల్ అండి. అయితే చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో, మనకి ఇంకా పూత కూడా ఉంది, కాయలు చాలా ఉన్నాయి.
వైట్ వాటర్ యాపిల్ ఇది. ఇది అనేది వైట్ వాటర్ యాపిల్. అయితే ఇది ఒక మొక్క అండి, మల్బరీ. ఇది మల్బరీ మొక్క. అయితే దీని గుణం ఏంటంటేనండి, మనం ఎప్పుడు ఆకులు తీసేస్తూ ఉంటే ఆకులు తీసిన చోట్లల్లో మళ్ళీ పూత పిందె మొదలవుతుందండి. దీని ప్రత్యేకత అది. మల్బరీ అనేది చాలా పెంచుకోవటం కూడా చాలా ఈజీ. కొమ్మ జస్ట్ అలా కట్ చేసి మనం మట్టిలో గుచ్చితే చాలు, మళ్ళీ చిగురిస్తుంది, వేరు వస్తుంది. ఇది పెద్ద ఉసిరి మొక్క అండి. ఇది పెట్టి కూడా గార్డెన్ పెట్టినప్పుడు, అదే తోట మొదలు పెట్టినప్పుడే పెట్టాను. చూస్తే మీకు మొదలు కూడా అర్థమవుతుంది. కుండీ సైజ్ వచ్చేసి ఫీటు అంతే, ఫీట్ ఉంటుందండి. తర్వాత మనకున్నటువంటి ఫ్రూట్ పళ్ళ మొక్కల్లో అంజీర్ ఒకటి. అంజీర్లు అయితే ప్రతి ఒక్కళ్ళు అడుగుతారండి, ఇలా గుత్తులు గుత్తులుగా కాయిస్తున్నారు లత గారు, ఏం వాడుతున్నారు, ఎలా కాస్తున్నాయి మీకు అని అడుగుతారు. ఏం లేదండి, ఇందాక మనం ఎరువులు మాట్లాడుకున్నాం కదండి, ఎరువులు వాడే పద్ధతి అదొక్కటి మనం ఫాలో అవుతే చాలండి, ఇలా మనకు బాగా కాపు కాస్తుందండి. తర్వాత ఇది బార్బడాస్ చెర్రీ అండి. ఇంకా ఇప్పటి వరకు కాపు మొదలవ్వలేదు మనకి. ఇది వచ్చేసి మనకు బత్తాయిలండి. ఈసారి ఎందుకో కాపు తగ్గింది మొక్క, కాపు కొంచెమే ఉంది. అయినా మనకు సైజ్ ఓకే. మనకు అంటే కుండీ సైజ్ చూడండి, ఫీటున్నర కుండీనే. ఇంకా పళ్ళ మొక్కల్లో ఇది ఒకటి ద్రాక్ష తీగ అండి. ద్రాక్ష తీగలో 2 పెట్టాను. ద్రాక్షలు డ్రమ్లో పెట్టాను, హాఫ్ డ్రమ్లో పెట్టాను చూడండి. అంటే మనకు తీగ జాతులకి కొంచెం వేరు విస్తరణ ఎక్కువ కావాలి కాబట్టి. ఇంకోటి మీరు ఒకటి గమనిస్తే నా తోటలో చుట్టూ తీగలు, ఎండిన తీగలు మీకు కనిపిస్తున్నట్టు కనిపిస్తాయి. అది ఎందుకు ఉంచాను అని మీకు అనుమానం కూడా రావచ్చు. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి నేను తీయదలుచుకోలేదండి. ఎందుకంటారా, నేను షేడ్ నెట్ వేయనండి ఎప్పుడు, ఏ సీజన్లో ఇప్పటి వరకు నేను షేడ్ నెట్ అనేది వేయలేదు. అయితే మనకు వచ్చేటువంటి వేడి గాలులు అనుకోండి, అవి కొంచెమన్నా కొంచెం మనకు మొక్కలకు ఉపశమనం కల్పించడానికి ఈ తీగలు అలాగే ఉంచానండి. ఎండిపోయినా సరే మనకు ఊళ్ళల్లో అది తడికలు దళ్ళు ఏదో కడతారు, మనకు అలాంటి అవకాశాలు లేవు కాబట్టి ఈ ఉన్న తీగలను తీయకుండా అలా ఉంచానండి. మామూలుగా మనకు మార్కెట్లో దొరికేటువంటి తెల్ల రకం డ్రాగన్ ఫ్రూట్, ఇది రెడ్ రకం డ్రాగన్ ఫ్రూట్ అండి. 2 రకాల డ్రాగన్ ఫ్రూట్లు వచ్చేసి మనకి ఇంకోటి జామలు, యాపిల్ బేరు, తర్వాత ఇది కూడా సంత్రా మొక్క అండి. సంత్రా మొక్క ఇప్పటికైతే ఇంకేం పూత లేదు. తర్వాత ఇది వచ్చేసి పునాస మామిడి అండి. ఇది పునాస మామిడి. మీరు ప్రతి కుండీలో చూస్తే ఏదో అన్నీ ఇలా అంతర పంటలుగా ఏవో ఒకటి ఉంటాయండి మనకు. ఇందులో కూడా చూడండి పూల మొక్క ఉంది. ఇది ఆల్ టైమ్ మ్యాంగో అండి. దీన్ని ఆల్ టైమ్ మ్యాంగో అంటారు. ఎనీ టైం మనకు వస్తుంది అని విన్నాను. తర్వాత ఇది మలేషియన్ యాపిల్ అండి. ఇది పనస మొక్క అండి. ఇది చూస్తే సీమ చింత అండి. ఇది మనకు మార్కెట్లో ఈ మధ్య బాగా దొరుకుతున్నాయి. 100 రూపాయల టబ్బులండి, బకెట్లు. 100 రూపాయల బకెట్లలోనే కొన్ని మనం పెట్టుకోవచ్చు. అంటే కొన్ని ఒక 4 సంవత్సరాలు వచ్చినా ఏం పర్వాలేదండి మనకు. అంటే ఇంకెక్కువే లైఫ్ వస్తుంది.
పర్వాలేదు, పెట్టుకోవచ్చు మనం ఫ్రూట్ ప్లాంట్స్. ఇది సీమ చింత, ఇది స్టార్ ఫ్రూట్, తర్వాత ఇది ఎగ్ ప్లాంట్ అండి, ఎగ్ ఫ్రూట్. తర్వాత ఇది యాపిల్ బేర్ అండి. యాపిల్ బేర్ పిందెలు కూడా ఉన్నాయండి అక్కడ, పూత పిందె ఉంది. తర్వాత మనం డ్రమ్లో చూస్తే మళ్ళీ తీగలు, డబుల్ బీన్స్ తీగ పెట్టాము. ఇక్కడ చూస్తే సిలోన్ బచ్చలు పెట్టాము, రెడ్ జామ. ఇవన్నీ వాటర్ మిలన్ ప్లాంట్స్ అండి. ఇప్పుడు సీజన్ కాబట్టి వాటర్ మిలన్స్. తర్వాత ఇది వరిగేటెడ్ నిమ్మ అండి. ఇది ఇలా మా మిద్దె తోటలో ఉన్నటువంటి పళ్ళ మొక్కలండి. మనం మెయిన్గా ఈరోజు ఏం మాట్లాడుకున్నాము అని అంటే మిద్దె తోటలో పండ్ల మొక్కల సాగు గురించి మాట్లాడుకున్నాం కాబట్టి ఎలాంటి భయము, ఎలాంటి అనుమానాలు లేకుండా మీరు కూడా సంతోషంగా మీరు ఎలా అంటే పెరుగుతాయో లేదో, కాపు వస్తాయో లేదో అని చెప్పి ఎలాంటి సందేహాలు లేకుండా మీరు హ్యాపీగా పెంచుకోవచ్చండి.
ఈరోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు రైతులకు ఉపయోగపడే మరింత సమాచారం కోసం మా hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.